పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి రాజ్యం బాగా ఉండేది, కాని వ్యక్తిగతంగా చాలా కష్టాలకి లోనవుతున్నాడు. రాజుకి ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ధనం నష్టాలు అన్నీ ఒకేసారి వచ్చేవి. ఏమి చేసినా సుఖంగా ఉండలేకపోయాడు. ఒకరోజు అతను అరణ్యంలో వెళ్లి ఒక మునిని కలిశాడు. ఆ ముని రాజుని దుస్థితిని గమనించి ఇలా అన్నాడు: రాజా! నీ దుస్థితికి కారణం నీ పూర్వజన్మలోని పాపాలు. వాటి నివారణకు గణపతి ఆరాధన మాత్రమే మార్గం. ప్రతి నెలా కృష్ణపక్ష చతుర్థినాడు సంకట హర చతుర్థి అని పిలుస్తారు. ఆ రోజు ఉపవాసం చేసి రాత్రి చంద్రోదయానంతరం వినాయకునికి పూజ చేసి కథ వినిపించి నైవేద్యం సమర్పిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. రాజు మునివాక్యాన్ని గౌరవించి అదే నెల నుంచి సంకట హర చతుర్థిని అత్యంత భక్తితో ఆచరించటం ప్రారంభించాడు. పూజను విశ్వాసంతో, నియమాలతో చేశాడు. తక్కువ రోజుల్లోనే అతని జీవితం మారిపోయింది. ఆరోగ్యం మెరుగైంది, కుటుంబ కలహాలు తగ్గాయి, ధనం పెరిగింది. రాజు ఆనందంతో మునిని తిరిగి కలసి కృతజ్ఞతలు తెలిపాడు. ముని మోసగాడు కాదు. ఓ మాహాత్ముడు. ఆయన హాస్యంగా అన్నాడు: గణపతిని మర్చిపోరాదు. సంకటాల నుంచి గణపతి ఒక్కరే గట్టిగా బయటపడేస్తాడు. అప్పటినుండి రాజు తన ప్రజలకు సంకట హర చతుర్థి విశిష్టతను తెలియజేశాడు. ఆ రోజు ప్రతి ఇంటిలో గణపతి పూజ జరుగుతుంది. ఉపవాసం చేసి కథను వినడం ద్వారా భక్తులు సంకటాలను తొలగించుకుంటారు. సంకట హర చతుర్థి పాట. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ కథను చతుర్థి రోజున వినడం వల్ల పుణ్యం కలుగుతుంది. గణపతిని భక్తితో ఆరాధిస్తే ఏ సంకటమైనా తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. మనసుకు భక్తి, జీవితానికి మార్గదర్శి కావాలా? అయితే వెంటనే Bhakti Vibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో ఓ పవిత్ర అనుభవం అవుతుంది.